ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ కనకధార స్తోత్రం యొక్క భావం మనం తెలుసుకుందాం. మొత్తం శ్లోకం యొక్క ఇందులో ఒక్కొక్క శ్లోకానికి సంబంధించిన భావాన్ని ఒక్కొక్క వీడియోలో చూద్దాం. ముందుగా ఇక్కడ జగద్గురువులైన శ్రీ ఆదిశంకర్ల వారు అవతారంలో ప్రప్రథమంగా సన్యాసాశ్రమం తీసుకోకముందే బ్రహ్మచారిగా ఉన్నప్పుడే లోకోద్ధరణకై చేసిన గొప్ప స్తోత్రం ఇది. ఈ స్తోత్రం అతి సులభంగా అందరూ పారాయణ చేసే విధంగా తేలికైన శ్లోకాలతో ఈ స్తోత్రాన్ని ఇచ్చారు. ఈ స్తోత్రాన్ని లోకానికి ఇచ్చేనాటికి వారు అతి చిన్న వయసు వారు. అప్పటికే వారు సకల శాస్త్రాలను అవగతం చేసుకొని పాండిత్యంలో మంచి దిట్ట అనిపించుకున్నారు. అలా అనడం కన్నా వారికి జన్మధా వచ్చినవి కాదు కాదు జన్మధా ఉన్నవి అంటే సరిపోతుందేమో. శంకర్ల వారి అవతారమే కదా, ఆదిశంకర్ల వారి అవతారమే కదా శ్రీ శంకర్ల వారు. ఈ లోకాన్ని ఉద్ధరించడానికి పుట్టిన శంకర్ల అవతారమే కదా ఇది. ఈ స్తోత్రం శ్రీ శంకర్ల సన్యాసం తీసుకున్నాక ఇవ్వకూడదు కాబట్టి దానికి అంతకు పూర్వమే ఇచ్చారు. ఎందుకనగా ఒకసారి సన్యాసం తీసుకున్నాక ఇక ఎవరు సన్యాసిని లౌకిక కోరికలు కోరకూడదు. కోరినా ఆ కోరికలు ఆ సన్యాసి భగవతార్పణం చేయాలి. ప్రయత్నపూర్వకంగా కోరికలు తీర్చే స్తోత్రాదులు వగేరాలు ఇవ్వడం అంత మంచిది కాదని, కుదరని పని. కాబట్టి సన్యాసాశ్రమానికి ముందే ఇచ్చారు. సన్యాసాశ్రమ ధర్మాలకు విరుద్ధంగా చేయకూడదనే ఉద్దేశం చేత. మరి బ్రహ్మచారి కదా, బ్రహ్మచారికి ఇటువంటి స్తోత్రాలతో పని ఏముంది అని సందేహం ఎవరికైనా రావచ్చు. బ్రహ్మచారి దానమిచ్చిన వారిని ఆశీర్వదించవచ్చు. బీద బ్రాహ్మణి వద్ద భిక్ష తీసుకున్న తర్వాత లక్ష్మీదేవిని ముక్కురమ్మల మూలపుటమ్మగా స్తోత్రం చేసి తన ఆశీర్వాదంగా లక్ష్మీ అనుగ్రహం కలిగేటట్టు దీవించారు ఆ ముసలావిడ. ఈ స్తోత్రం ద్వారా మనకు శ్రేయోభివృద్ధి కలగడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి సంసారాన్ని నడపడానికి, దాటడానికి కావలసిన ప్రతి వస్తువు సమకూర్చుకోవడానికి మన జాతికి వారు పెట్టిన భిక్ష ఈ స్తోత్రం. జీవితంలో వచ్చే కష్టాలను తొలగించుకోవడానికి ఈ స్తోత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ శ్లోకాలు అప్పుడెప్పుడో 2000 ఏళ్ల కిందే పూర్వం జరిగిన కనకధార మనకెలా ఉపయోగపడుతుందని అనుకోవడం పొరపాటే. అప్పుడు వారు చేసే స్తోత్రంలో బ్రాహ్మణి పేరు కానీ ఆయన పేరు కానీ పెట్టకుండా ఎవరు చదివినా వారే స్తోత్రం చేసినట్టుగా అన్వయించుకునేలా స్తోత్రాన్ని ఆయన మనకివ్వడం అనేది శంకర్ల యొక్క ప్రజ్ఞ. వారి ప్రజ్ఞకి తాకీదులు ఇవ్వడానికి మనమెంత వారము. అది వారి అపార కరుణతో కూడిన పరమ ఈ లోకానికి ఇచ్చిన భిక్ష కింద మనం తీసుకోవాలి. ఇది కేవలం ధనాపేక్ష కొరకు మాత్రమే చేయవలసిన స్తోత్రమా అంటే కాదనే చెప్పాలి. ఇతరుల మోక్షాపేక్ష కలిగిన వారు చేయనవసరం లేదా? ముమ్మాటికి కాదు. కేవలం ధనాపేక్ష కలిగిన వారికే ఈ స్తోత్రం శంకరులు ఇస్తే వారు జగద్గురువుగా ఎలా ఉంటారు, ఎలా పిలువబడతారు? ఈ స్తోత్రంలో వారు పరబ్రహ్మతత్వాన్ని కీర్తించారు, పరబ్రహ్మం యొక్క కారుణ్యాన్ని కీర్తించారు. ప్రారబ్ధాన్ని ఎవరు దాటలేక దానివల్ల కలిగిన ఆటంకంతో పుణ్యకార్యాలు చేయలేకపోతున్న వారి ప్రారబ్ధాన్ని పారదోయాలనే ఉద్దేశంతో ఈ స్తోత్రాన్ని ఈ లోకానికి ఇవ్వడం జరిగింది. అర్థకామముల నుంచి మోక్ష సామ్రాజ్యం వరకు ఇవ్వగల స్తోత్రం కనకధార స్తోత్రం. దురదృష్టవంతుడిని ఉద్ధరించడం కనకధార, దురితాలని తోయడం కనకధార, ఐశ్వర్యాన్ని అనుభవక వైద్యం చేయడం ఈ కనకధార, అమ్మ కారుణ్యానికి దగ్గర చేయడం కనకధార స్తోత్రం. పాప రాశి ధ్వంసం చేసి మోక్షానికి అర్హత సంపాదించి పెట్టడం అనేది ఈ కనకధార స్తోత్ర పారాయణం వల్ల లభిస్తుంది. సకల విద్యలను కురిపించగల మేఘం కనకధార స్తోత్రం. కనకధార ఒక కామకోటి అంటే కోరికలను తీర్చేదన్నమాట. కోటి రకాల కోరికలను కూడా తీర్చగలిగేది. ముందుగా గణేశ స్తుతితో ప్రారంభించాడు. హయగ్రీవ స్తుతి, గణేష స్తుతితో ప్రారంభించాడు ఈ స్తోత్రాన్ని. వందే వందారు మందార మిందిరానంద కందళం అమందానంద సందోహ బంధురం సింధూరాననం అనే శ్లోకంతో ప్రారంభించాడు. దీని అర్థం ఏంటంటే, వందనము గజముఖము తన ముఖముగా కలిగినటువంటి వారికి ఆ మహాదేవుడికి నమస్కరించు వారి లేదా శరణుజొచ్చు వారి పాలిట కల్పవృక్షం వంటి వాడు, తల్లి పార్వతీదేవి ఆనందమునకు మొలక వంటి వాడు, అమితాశ్చర్యమగు మహానందము కోరు జ్ఞానులను ఉద్ధరించువాడు. ఇక్కడ వినాయకుని పరబ్రహ్మతత్వాన్ని వర్ణించారు. అయినా ఆ విఘ్న వినాయకుడికి నమస్కారం అని ఇక్కడ చెప్తున్నాడు ఆయన. ఇక జగద్గురువులుగా వెళ్ళవలసిన బాలశంకర్లు మొట్టమొదట ఉపదేశంగా పలికిన స్తోత్రాన్ని వందే అంటూ మొదలుపెట్టారు. నమస్కారాలతో మొదలుపెట్టారన్నమాట. అంటే జగద్గురువుగా నిలబడబోయే బాలశంకర్లు వారు లోకానికి చెప్పిన మొదటి బోధ నమస్కారం చేయమని. ఎవరికైనా ముందు కలిసినప్పుడు వారికి నమస్కారం చేయాలన్నమాట. ఆ నమస్కారాన్ని శాస్త్రవిహితంగా మొదలు వినాయకుడికి నమస్కారంతో మొదలు చేసిన మొదలుపెట్టిన శంకరులంత వారే వినాయకుడికి మొదట చేయవలసిన నమస్కారం పూజ గురించిన విషయాన్ని సనాతన ధర్మాన్ని వ్యతిరేక్త కాలంలో ధృవపరిచారు. అందరూ వినాయకుడికి మొదట నమస్కారం చేయవలసిందే కనుక విఘ్నాలు తొలగాలంటే మనం ఏ పని చేయాలన్నా విఘ్నాలు తొలగాలంటే మొదట విఘ్నేశ్వరుడిని ఆరాధిస్తాం. విఘ్నేశ్వరుడిని ఆరాధన తర్వాతనే ఏదైనా పని ప్రారంభిస్తాం. నమస్కారం అంటే 5 పంచేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు బుద్ధి, వీటికే నమస్కారం అన్నమాట. ఎవరికి చేస్తున్నామో వారి పరం చేయడం అన్నమాట. నమస్కారం చేయడం అంటే వినయాన్ని ఆవిష్కరించడం, వినయాన్ని ప్రదర్శించడం అన్నమాట. నమస్కారం చేయడం అంటే భక్తిని సమర్పించడం, ఆవిష్కరించడం. నమస్కారం చేయడం అంటే ఎదుటి వ్యక్తి గొప్పతనాన్ని, దానిలోని తక్కువతనాన్ని గుర్తించడం. నమస్కారం చేయడం అంటే ఉద్ధరించమని అర్థించడం ఇక్కడ అర్థంగా వస్తుంది. నమస్కారం చేయడం అంటే అనుగ్రహాన్ని వర్షింపజేసి ఆటంకాలు తొలగించమని ప్రార్థించడమే. ఇలా చెప్తూ పోతే నమస్కారం గురించి ఎన్ని మాటలైనా చెప్పవచ్చు. అసలు సుందరకాండలోని రహస్యం అంతా నమస్కార ప్రభావమే కదా. సుందరకాండలోని మలుపులన్నీ నమస్కారము, స్తుతులు చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. అందుకే కాబోలు సుందరకాండ ఉపాసన చేసేవారు అంత వినయంగానూ ఉంటారు. దీన్నే ఈ క్రింది విధముగా కూడా అన్వయం చేసుకోవచ్చు మనం. నమస్కరించు వారి కోరికలు తీర్పు మందారమను దేవతా వృక్షం వంటి వాడును, తన పత్ని అయిన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆనందమునకు మొలక వంటి వాడును అని పండితులు వర్ణించారు. అంటే జ్ఞానులు అనుభవించు బ్రహ్మానందమునకు కిరీటం వంటి వాడును అగు శ్రీ హయగ్రీవునికి నమస్కారం చేయుచున్నాము అని అన్నారు అన్నమాట. ఇవి తర్వాత వీడియోలో రెండో శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం.